నోట్ చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు నోట్ చేసుకోండి.
ఆచార్య.
అడ్డు గీత ఉంటే దాన్ని అనుదాత్తము అంటారు.
అలాగే.
నిలువు గీత ఉంటే, అంటే అక్షరం పైన నిలువు గీత ఉంటే దాన్ని స్వరితము అంటారు.
అలాగే.
అక్షరం పైన చంద్రవంక ఉండి దాంట్లో పొట్టలో చుక్క ఉంటే చంద్రబిందు అంటారు. తర్వాత అక్షరం పైన రెండు గీతలు, రెండు నిలువు గీతలు అక్షరం పైన ఉంటే దీర్ఘస్వరితము అంటారు. మనకు ఇందులో దైవీ ఆ మొదటి వరుసలో చివరి పాదంలో కనిపిస్తుంది చూడండి, దైవీ, అది వచ్చేసి మనకు దీర్ఘ స్వరితము అంటారు. అంటే రెండు నిలువు గీతలు అక్షరం పైన ఉంటే
ఆచార్య.
అడ్డు గీతను అనుదాత్తము అంటారు. అక్షరం పైన నిలువు గీతను స్వరితము అంటారు. అక్షరం పైన రెండు నిలువు గీతలను దీర్ఘ స్వరితము అంటారు. అక్షరం పైన ఉన్నటువంటి చంద్రవంకలో ఉన్నటువంటి బిందువుతో కూడినటువంటి చంద్రవంకను చంద్రబిందు అంటారు. ఇప్పుడు ఈ సంకేతాలు ఏవీ లేకుండా ఒక అక్షరము ఉంటే దాన్ని ఉదాత్తము అంటారు.
అలాగే.
సామాన్యమైనటువంటి అక్షరము ఉదాత్తము. అయితే శైవ సంప్రదాయంలో ఈ ఒక గీత ఉన్నది కదా, దాన్ని ఉదాత్తం అంటారు. మామూలుగా శైవులు ఒక గీత ఉన్నటువంటి దాన్ని ఉదాత్తం అంటారు. మామూలుగా ఇంకా ఇతర అదొక్కటి తప్ప మిగతా మనం నేర్చుకునేటటువంటి పద్ధతిలో ఏంటంటే దాన్ని స్వరితము అంటారు. నిలువు గీత ఉంటే, ఈ అక్షరం ఉంటే దాన్ని ఉదాత్తం అంటారు.
ఆచార్య.
ఇది గమనించండి. ఇప్పుడు విషయం ఏంటంటే వీటిని ఎలా పలకాలి అంటే, ఇప్పుడు శంకు అనుదాత్తం ఉంది కదండి, తత్ ప్లస్ శం తత్సం. ఇప్పుడు ఈ తచ్చం అనేటటువంటిది సామాన్యంగా చదివితే తచ్చం అంటాము, తచ్చం. ఇప్పుడు ఇక్కడ ఎక్కడా కూడా లయ వస్తలేదు. ఇప్పుడు ఈ ఏది క్రింద ఉన్నటువంటి ఆ గీతను అనుదాత్తం అంటారు కదా, అది ఏం సూచిస్తుందంటే చమ్ అనే అక్షరాన్ని క్రిందకు దించండి, క్రిందకు నొక్కండి అని చెప్తుంది. అలాంటప్పుడు తచ్చం, మామూలుగా తచ్చం అంటాం, తచ్చం అంటాం. కానీ ఇక్కడ క్రిందకు నొక్కండి చమ్ అన్నది కాబట్టి తచ్చం అనేది తచ్చం అంటున్నాము, తచ్చం అని చెప్తున్నాము. తర్వాత ఇక్కడ చంద్రబిందు ఉంది. ఎప్పుడుంటది చంద్రబిందు అనేటటువంటిది అంటే సున్నా పక్కన గనక యా గాని వా గాని ఉన్నప్పుడు నోటిని పూర్తిగా మూయకూడదు, రెండు పెదాలు కలవకూడదు. ఇది తచ్చం సున్నానే, కానీ ఈ సున్నాలో నోటిని మూయొద్దు. ఎప్పుడు మూయొద్దు? యా ఉన్నప్పుడు, వా ఉన్నప్పుడు. అప్పుడు పండ్లు మాత్రమే మూయాలి. తచ్చంయోరా, ఈ సున్నాను పండ్లతో పెట్టాలి.
అయ్యా కొంచెం మ్యూట్ చేసుకోండి, నేను చెప్తాను.
సరే పాలిష్కే ఆడ మెట్లు ఉంది కదా భాష అన్నదమ్ములు ఇద్దరు
ఇప్పుడు తచ్చై, ఇక్కడ ఈ చ అనేటటువంటి దాన్ని సున్నాను మనము పండ్లతో పెట్టాలి, పెదవులతో పెట్టకూడదు.
వాళ్ళు ఏం చేసిన పేరు చెప్పు. అది క్యాపులు చేయాలి కదా,
ఎప్పుడు తర్వాత ఈ చంద్రబిందు ఉండేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో యా వా అవి వచ్చినప్పుడు మనము పండ్లతో పెట్టాలి, పళ్ళతో సున్నా పెట్టాలి, ఈ పెదవులతో పెట్టకూడదు.
క్యాపులు చేసి ఒకేసారి పాలిష్ చేస్తారు.
తచ్చయోరా వృణీమహే అలా చదవాలి.
అది చేసి
సరే, అది కొన్ని సందర్భాల్లో ఒకవేళ పెదవులతో పెట్టినా మనకు జరిగే నష్టమేమీ లేదు, చాలా వరకు అలా కూడా చదువుతారు, దాంట్లో మనకేమి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ తచ్చం అనేటటువంటి దాంట్లో చం అనే దానికి అనుదాత్తం ఉంది కాబట్టి చంను క్రిందకు దించాలి. తచ్చం తచ్చం యోరా వృ, ఇక్కడ వృ వచ్చేసరికి స్వరితంతో కూడుకొని ఉంది, స్వరిత
పని లేదు, అది లేదు, ఊరు జగలగలగని
ఎవరు అభికా ఏ ఎవరు 15 రోజులు కదా,
సంకేతాత్మకమైనటువంటి అక్షరం అది. అప్పుడు వృ మామూలుగా వృ అంటాం కదా, ఇప్పుడు వృ అని వృను మన పొట్టతో కూడి వృను
ఇస్తాను 15 రోజులు కదా.
యాడైతుంది.
పైకి ఎత్తేసేయాలన్నమాట.
మీరే కదా చెప్పింది, లేకపోతే మా కూలీ వద్దు.
అప్పుడు మన పొట్ట కూడా కదులుతుంది. వృ అనగానే పొట్ట పైకి వచ్చేస్తుంది. వృ అని తచ్చయోరా వృణీమహే, వృ, ఇక్కడ వృ అనేదాన్ని పైకి ఎగరవేయాలి, అప్పుడు దాన్ని స్వరితము అంటారు.
వీడే చేస్తాను
తర్వాత మనకు ఇక్కడ స్వరితం కాకుండా దీర్ఘస్వరితం అని మనకు దైవీ స్వస్తిరస్తునః అని ఉంది. ఈ వి అనేది ఇక్కడ మనకు అన్నమయ్య సినిమాలో అరే డమేలు ఓ ఎరా డిమేలు ఓ అనేటటువంటి కొన్ని సరదాగా బ్రహ్మానందం వాళ్ళు గుండు హనుమంతరావు వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు డమేలు ఓ డిమేలు అనేటటువంటిది.
అదే కాసు డబ్బులు మన సరుడు మనం మెట్ల మీద అడుక్కున్నాము ఏమనుకో, ఈ డబ్బులు అయిపోతుంది. దీన్ని ఎట్లా మైనింగ్
అవి దీర్ఘ స్వరితాలు మనకు అక్కడక్కడ
పొడుస్తుంది సల్ఫర్లు ఉడకదు.
వస్తుంది.
స్వాహ. ఇక్కడ ఏంటంటే ఆ సంకేతం ఉన్నప్పుడు ఆ అక్షరాలకు అచ్చు పొడిగింపబడుతుంది.
ఇప్పుడు మైనింగ్ వేస్తుంది సల్ఫర్లు ఉడకదు.
అంటే తత్సంబంధమైనటువంటి అచ్చు. ఇప్పుడు వి ఉందనుకోండి, వి ఏ అచ్చుకు సంబంధించింది? ఈ అచ్చుకు సంబంధించింది.
సల్ఫర్లు ఉడకపెడితే ఇంకా నీకు చేస్తుంది మైనింగ్ పని.
ఈ అనే అచ్చు అక్షరానికి సంబంధించింది వి.
ఊరికే మైనింగ్ పగిలిపోతుంది.
వా ఉవ్వు ప్లస్ ఈ వి. ఇప్పుడు ఇంకొక ఈని చదవాలి అక్కడ, వి ఈ. ఊరికనే దైవీ ఈ దైవీ, ఊరికనే అక్కడ ఉంది ఏముంది? దైవీ అని ఉంది.
సల్ఫర్
ఇక్కడ ఇంకొక అక్షరం ఉంటే అందులో వచ్చిన అచ్చును మళ్ళొకసారి చదవండి అని అర్థం.
సల్ఫర్ ఉంది, గాలి కూలిపోతుంది.
అంటే దైవీ ఈ అలా. తర్వాత అక్కడ ఊ ఊ ఉందనుకోండి, ఊ
మీరు సొర ఎట్లా వేస్తారు మామ? వెలుగుతా లక్కలో వేసేది
వెలుగుతూ పెడతారు
ఊ, ఊలో ఊ అచ్చయింది కదా, కాబట్టి
లక్క ఓకే,
లక్క రెండు
ఊ అచ్చయింది కాబట్టి ఆ అచ్చును మళ్ళీ ఒకసారి చదవాలి, ఊ ఊ.
రెండు ఉంటుందా
సూపర్
తర్వాత ఏ ఏ, అక్కడ వే ఉందనుకోండి, వే ఏ వే ఏ, ఎందుకంటే వేలో ఏ ఉంది కదా, ఆ ఏను మళ్ళీ బయటికి సపరేట్ గా చదవాలి.
మామ? పండు వేసేసి
వే ఏ. తర్వాత ఆ ఉందనుకోండి, స్వాహ ఆ అంటుంటాము. స్వాహ హా ఆ, స్వాహాలో హాలో ఆ ఉంది కాబట్టి అకారానికి సంబంధించింది కాబట్టి స్వాహ ఆ.
అదే పువ్వు పెట్టాలా? రెడీ అదే
ఇంకా ఇది దీంట్లో అడ్జస్ట్మెంట్ అయిపోయింది, దీంట్లో చదువు సరిగా లేకుండా.
దైవి ఈ నే ఏ మో ఓ, మోలో ఓ ఉంది, మో ఓ, అలా ఇలా దీర్ఘస్వరితాన్ని చదవాలి.
ఒకటే అది ఇచ్చేయి నువ్వు దాన్ని అది ఆల్టరేషన్ చేసి అది చేసి ఇచ్చే లోపు కొత్త వచ్చేసేది.
ఇవి వీటిని గమనిస్తూ, అంటే ఒక్కటి రెండు సార్లకు కాదు కానీ కొన్నిసార్లు వింటే మనకి ఇది అర్థమైపోయి మనమే అద్భుతంగా దీన్ని చదివేస్తాం అనమాట.
చెప్పేది కరెక్ట్ లేదని చెప్పలే. వచ్చి నిన్న రమ్మంటే పోలే, నేను పిల్లలు కూడా పంపించిండాడు, పోలే.
కాబట్టి అలా ఈ విధంగా మీరు చదవాల్సి ఉంటుంది.
ఏమో సైలెంట్గా ఉన్నాడు. ఏం జరుగుతుందో నాకే అర్థం కాలే డబ్బుకి.
కాబట్టి ఇది అర్థమైంది అనుకుంటాను ఆచార్య.
అర్థమైందండి.
ఇది ఇప్పుడు విషయం ఏంటంటే వీటిని మనం
కదా పోలీసు పైన
మంత్రాలతో సమన్వయం చేస్తూ మనం ఇప్పుడు చదువుకోవడం జరుగుతుంది అనమాట.
వచ్చేస్తాను.
అలాగే.
చదివేటప్పుడు గమనిస్తూ మీరు చదవండి.
పని చేస్తావా?
చాలా సులువుగా, అంటే ఈ రోజు రాకపోవచ్చు, రేపు కొంచెం కష్టం కావచ్చు, ఎల్లుండి కొంచెం సులభం అవుతుంది, ఆ తర్వాతకి చాలా సులువుగా వచ్చేస్తుంది.
మాట పువ్వు పెట్టి ఇచ్చేది వచ్చేస్తాను. రేపు ఇచ్చేస్తావా నువ్వు? అది ఏమో